ఎవరు చేయలేనటువంటి త్యాగాలు చేసిండు ఆయన. ఎవరు పడని కష్టం పడుతూ ఆయన సొంత నిధులు, ఆయన సొంత కష్టంతో సంపాదించుకున్న డబ్బులు ఖర్చు పెట్టి వేరు వేరు జిల్లాలలో వేరు వేరు గ్రామాలకు వెళ్ళి ఎందరో ఎన్నో ఎన్నెన్నో కష్టాలు పడుతున్న వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి సహకారం చేసుకుంటూ ఆయన కుటుంబాన్ని నడిపించుకుంటూ ఇంతమందిని సమకూర్చి ఇంతమంది మేధావుల్ని ఒక దగ్గర తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రోగ్రానికి శ్రీకారం చుట్టి మనందరినీ ఒక దగ్గర తీసుకొచ్చిన పులిపలక్ష్మణకి మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అయితే భారత రాజ్యాంగం వల్ల ఎంతమంది అభివృద్ధి చెందారు, ఆ రాజ్యాంగం ఎంతమందికి ఉపయోగపడ్డది అనేది మనందరం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉన్నాం. కానీ ప్రత్యేకంగా ఇందాక ఒక మిత్రుడు చెప్పిండు, మనకి మూడు మతాలు ఉన్నాయి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్. అన్ని మతాల వాళ్ళు ఎవరెవరు దేవుళ్ళని వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ వాళ్ళ గ్రామాలలో నిలుపుకుంటున్నారు. కానీ అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు నిజమైన మన అందరి దేవుడు. ఆయన ఫోటో ప్రతి ఒక్క ఇంట్లో పెట్టుకొని పూజించడం వల్ల మనకు వచ్చిన నష్టం లేదు. ఆ మహానుభావుడు వల్లనే ఈరోజు మనకి ఇంతమంది తెల్ల చొక్కాలు వేసుకున్నాం, ఇంతమంది సూట్లు బూట్లు వేసుకునే మహా కళాకారులు ఎందరో మేధావులను తయారు చేస్తే తయారు చేసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మనం ఎన్ని జన్మలెత్తినా అంబేద్కర్ గారి రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఈరోజు ఇంత ఘనంగా మనం ఉన్నాం, ఇంత చదువు మనకి సంతకం మన దగ్గరకు వచ్చి ఇంత మేధస్సు మనకు సొంతమైందంటే ఆయనే లేకుంటే నిజానికి ఈరోజు మనం లేము. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నేను పుట్టానన్నా, నేను చదువుకునే రోజుల్లో నేను స్కూల్కి పోతే సంకలో సంచి పెట్టుకొని మంచినీళ్ళు కూడా దోశలో తాగిన రోజులు ఉన్నాయి. మంచినీళ్ళు దోశల వాళ్ళు అగ్రకులస్తులు ఇంత ఎత్తున పోస్తుంటే సగం మొఖాన పడేది, సగం నోట్లో పడేది. అలాంటి జీవితాన్ని ఫేస్ చేసుకుంటూ మనకున్న అవకాశాలు, మనకున్న ఒక చిన్న చిన్న స్కూళ్ళల్లో మనం కూలన్నాలు చేసి చదువుకుని గవర్నమెంట్ హాస్పిటల్ మనం చదివించుకుంటే మనం కాస్త కూస్త నాలుగు అక్షరాలు చదువుకోబట్టి ఈరోజు ఇంతమంది మధ్యలో ఇన్ని సమస్యలు పంచుకోగలుగుతున్నాం. దయచేసి మిత్రులారా, ఏది ఏమైనా చెప్పుకుంటే కొద్ది చాలా ఉంది, సమయం లేదు కాబట్టి అందరూ క్షమించాలి. దయచేసి అంబేద్కర్ రాసిన